ఉందండి చాలా రోడ్డు మాకు ఇబ్బంది లేదు.
హ్యాపీ.
చాలా
ఎన్ని సంవత్సరాల తర్వాత?
దగ్గర దగ్గర చాలా సంవత్సరాలు అవుతుంది.
నీళ్ళ నీళ్ళ కూడా నీళ్ళ పై కూడా వేపిస్తాం.
సరే సార్.
ఇది కూడా బ్రహ్మాండంగా చేశారు.
రోడ్డు వేస్తారు, బాగుందిగా? ఆ? సంతోషమేనా?
లేదన్నా వాడలేదు.
సరేమ్మా.
Eleven thirty.
అన్నీ మళ్ళీ ఇప్పుడు ఏం చూస్తారు, ఏదో ఎదుగుతున్నారు.
వెళ్ళి కూర్చో కూర్చో.
అనిలు సీకే బాబు చెప్పేది అక్కడ.
దిగారు ట్రైన్.
అది కోర్టు
పాకలేసుకుంటారు. అదే అదే కనెక్టింగ్
చెప్పేవాడు కదా.
ఆ, ఇప్పుడే బయటికి వెళ్ళిందండి.
వర్షం వచ్చినా చాలా చండాలంగా ఉండేది.
ఆ, చాండాలంగా ఉండేది మంచిగా. మరి ఆ కాదు కూడా కొద్దిగా కలపండి అండి.
అది కలిపేద్దాం.
ఆ, కలపండి, మంచిది. Thanks చాలా. ఆ, మన్- సంతోషమే. మీరు వచ్చి నీళ్లు ఇచ్చారు, రోడ్డు వేశారు, ఈ కాలనీకి ఎలుగు తెచ్చారు. ఎప్పుడు నేను అక్కడ ఉండి కూడా మీ మీటింగ్ పెట్టి మీ గురించి నేను చాలా ప్రార్థన చేశాను అందరికి. తాతయ్య.